హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. ఫిబ్రవరి 26న shivaratri రోజు ఏ పూలతో పూజిస్తే శివానుగ్రహం కలుగుతుందో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. shivaratri రోజున శివుని యొక్క అనుగ్రహం కలగడానికి ఏ పూలతో పూజించాలి, ఏ పూలతో పూజించకూడదు అనే విషయాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. మహాశివరాత్రి నాడు శివ పూజకు ఒక ప్రత్యేకమైన సంబంధం ఉంది. అందువల్ల భక్తులు ఈరోజు శివునికి ఇష్టమైన వస్తువులను సమర్పించి తమ కోరికలు నెరవేరడానికి ఆశీస్సులు పొందుతారు. హిందూ మతంలో అన్ని దేవుళ్ళు, దేవతల పూజల్లో పువ్వులు, పండ్లు మొదలైనవి సమర్పించే సాంప్రదాయం ఉంది. పూజలో పూలు అర్పించడం ద్వారా దేవుడు సంతోషించి త్వరలోనే తమ ఆశీస్సులను కురిపిస్తాడని నమ్ముతారు. అదేవిధంగా మహాశివరాత్రి రోజున భక్తులు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి పువ్వులు, దండలు సమర్పిస్తారు. కానీ మహాశివరాత్రి నాడు మహాదేవునికి ఏ పువ్వులు సమర్పించాలో, ఏవి సమర్పించకూడదు అనే విషయాలను తెలుసుకుందాం. శివుడికి ఇష్టమైన పువ్వులు. గన్నేరు పువ్వు. శివుని పూజలో గన్నేరు పువ్వును సమర్పించడం శుభప్రదం. ఎరుపు రంగులో ఉన్న గన్నేరు పూలను అర్పించడం వల్ల శివుడు సంతోషిస్తాడని నమ్ముతారు. జిల్లేడు పువ్వు. శివలింగంపై జిల్లేడు పువ్వును సమర్పించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. కాబట్టి మహాశివరాత్రి పూజల సమయంలో ఖచ్చితంగా శివునికి జిల్లేడు పువ్వును సమర్పించండి. సమీ పువ్వు. సమీ ఆకులు మహాదేవునికి ప్రియమైనవి. అదేవిధంగా సమీ పువ్వును కూడా దేవునికి సమర్పించవచ్చు. సమీ పుష్పాన్ని శివునికి సమర్పించడం ద్వారా కోరికలు నెరవేరుతాయి. ఉమ్మెత్తు పువ్వు. ఉమ్మెత్తు పువ్వు కూడా శివునికి ఇష్టమైన వాటిలో ఒకటి. ఉమ్మెత్తు పువ్వును శివలింగంపై భక్తితో సమర్పించడం ద్వారా పుణ్యం లభించి పాపాలన్నీ నశిస్తాయని నమ్ముతారు. ఇక శివుడికి పెట్టకూడని పువ్వులు. ఒకవైపు మహాదేవునికి కొన్ని పువ్వులు అంటే చాలా ఇష్టం, మరోవైపు అతనికి కొన్ని పువ్వులు నచ్చవు. శివపూజలో ఏ పువ్వులు సమర్పించకూడదు అనే విషయాలను తెలుసుకుందాం. ముళ్ళ పువ్వులు. ధాతురా తప్ప శివుడికి మరే ఇతర ముళ్ళ పువ్వును లేదా ముళ్ళ పువ్వులను సమర్పించకూడదు. ఇలా చేయటం వల్ల ఇంట్లో, కుటుంబంలో గొడవలు తలెత్తుతాయి. తామర పువ్వు. తామర పువ్వును కూడా శివుడికి సమర్పించకూడదు. శ్రీ మహావిష్ణువు, మహాలక్ష్మీదేవికి తామర పువ్వు సమర్పించవచ్చు. కానీ పొరపాటున కూడా ఈ పువ్వును శివలింగంపై ఉంచకూడదు. పాతబడిన పువ్వులు. పూజలో ఎప్పుడూ పాతబడిన పువ్వులను ఉపయోగించకూడదు. అదేవిధంగా మహాశివరాత్రి పూజ సమయంలో శివుడికి పాత పువ్వులను సమర్పించవద్దు. ప్రొద్దుతిరుగుడు పువ్వు. శివలింగంపై ప్రొద్దుతిరుగుడు పువ్వును సమర్పించడం కూడా ఖచ్చితంగా నిషేధించబడింది. ఎందుకంటే దీనిని రాజపుష్పంగా పరిగణిస్తారు. రాజా రూపానికి సంబంధించినవన్నీ శివారాధనలో ఉపయోగించబడవు. శివుని యొక్క పూజలో సరళమైన వస్త్రమును మాత్రమే ఉపయోగిస్తారు. ఇదేనండి ఇవాల్టి వీడియో. shivaratri రోజున శివ పూజలో సమర్పించాల్సినవి అలాగే సమర్పించకూడని పుష్పాలు ఏంటి ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. అందరికీ shivaratri శుభాకాంక్షలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.